గురజాడ అప్పారావు ఒక ప్రముఖ సంఘ సంస్కర్త, కవి, రచయిత మరియు నాటకకర్త. ఆయన 1862లో జన్మించి 1915లో మరణించారు. తెలుగు సాహిత్యంలో ఆధునిక రచనలకు మార్గదర్శకుడిగా పేరుగాంచారు. ఆయన ముఖ్యమైన విషయాలు: పుట్టుక మరియు మరణం. సెప్టెంబర్ 1862 21న జన్మించారు. నవంబర్ 1915 30న మరణించారు. ఆధునిక సాహిత్య స్థాపకుడు. తెలుగులో వ్యావహారిక భాషలో రచనలు చేసి ఆధునిక సాహిత్యాన్ని స్థాపించారు. కన్యాశుల్కం నాటకం. ఇది ఆయన అత్యంత ప్రసిద్ధ రచన. బాల్య వివాహాల వంటి సామాజిక దురాచారాలపై వ్రాసిన ఈ నాటకం తెలుగులో ఒక గొప్ప నాటకంగా పరిగణించబడుతుంది. సామాజిక సంస్కరణ. తన రచనల ద్వారా సామాజిక దురాచారాలను వ్యంగ్యంతో, పదునైన విమర్శతో ఎదిరించారు. దిద్దుబాటు కథ. తెలుగులో మొదటి ఆధునిక కథగా దీనిని పరిగణిస్తారు. ముత్యాల సరాలు. ఈ కవితా సంకలనం ఆధునిక తెలుగు కవిత్వానికి నాంది పలికింది. ఆంగ్ల రచనలు. ప్రారంభంలో ఆంగ్లంలో కూడా అనేక పద్యాలు రాశారు. ఇండియా లీజర్ అవర్ ఆయన ఆంగ్ల రచనలలో ఇది ఒకటి. జీవభాష. ప్రజలకు సులభంగా అర్థమయ్యే వాడుక భాషలో రచనలు చేశారు. హేతువాది. గురజాడ ఒక హేతువాదిగా తన రచనలలో సామాజిక సమస్యలపై వాదించారు. సంస్కరణవాది. ఆయన సమాజంలో మార్పులను కోరుకున్నారు. కాసులు కవిత. ఈ కవిత ప్రేమ, అన్యోన్య దాంపత్యం గురించి వివరిస్తుంది. నవ్య కవిత్వం. ఆయన తెలుగు నవ్య కవిత్వానికి మార్గదర్శకుడిగా భావించబడతారు. గొప్ప నాటకకర్త. తెలుగు నాటకరంగంలో ఆయన మార్గదర్శకులలో ఒకరు. ప్రజల ఉద్యమం. నాది ప్రజల ఉద్యమం, దానిని ఎవరిని సంతోషపెట్టడానికైనా వదులుకోలేను అని ఆయన ధైర్యంగా ప్రకటించారు. ప్రగతిశీల దృక్పథం. ఆయన రచనలు, ముఖ్యంగా సామాజిక అంశాలపై, ఈనాటికీ ప్రజల మన్ననలను పొందుతున్నాయి. సంస్కరణ దృక్పథం. ఆయన రచనలు సంఘ సంస్కరణకు దోహదపడ్డాయి. విజయనగరం. ఆయన విజయనగరంలో నివసించారు. గొప్ప కవి. ఆయన తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేసిన గొప్ప సాహితీకారులలో ఒకరు. ఆధునికత. ఆయన ఆలోచనలు, రచనలు ఆధునిక తెలుగు సమాజానికి ఒక ఆదర్శంగా నిలిచాయి.